గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ యు ఈ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి తెలుసా తిరిగి షాక్ అవుతారు రోహన్ ఇక మరి ఏం కోరని చెప్పండ్రా ఇంకా గిలాస పల్లెం ఒకే కూర అయిపోయింది కదా ఈ రెండు కూడా చింతకాయ పచ్చిన వేయాల చింతకాయ పచ్చి బాగుంటుంది ఫ్రెండ్స్ మస్తు ఉంటుంది రోడ్లో నూరి తాళం పెట్టి తొక్కింది వంకాయ కూర చింతకాయ పచ్చిన మాయ్యి ఏ నీకు కొత్తది

వంకాయ కోరద్దా వంకాయ వంకాయ వాడికి అంతే సినిమా ఎట్టుంది సినిమా రోజులు కూడా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆ సినిమా బాగుంది చూడండి ఉంది హిమాయల్ బాయ్స్ హిమాంజల్ బాయ్ ఉంది దాని అమ్మ సినిమా కొట్ట మామూలు లేదు నెక్స్ట్ నాకేదో కనిపెడతాడు నీకేదా తిందా కొంచెం బాగుంటుంది కొత్త నాగరే పెడతానా బాగు నీ పలం ఏది వాడు డాన్ చేస్తాడు నీ ఫలం ఏది అవును ఇవేంటి గెంతు అన్న నా పల్లవేది నా పల్లవేది కాదా నా పల్లవేది అంటనా బాగా కలిపి నా పల్లమేది ఇరొన్నిట్లో అదే ఇంత ముక్కేసినా ఒకది పరితితే నాకు మరి మదర్ కొరా ఊరని లేకుండా